Praise the Lord. Welcome back to our channel Bible Quiz Praveen. ఈరోజు మనం బైబిల్లో కఠినమైన ప్రశ్నల గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందల మా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందులో ఒక విన్నపం ఏంటంటే, మీలో ఎవరైనా బైబిల్ చదవకపోయి ఉంటే తప్పకుండా ఇప్పుడే వెళ్ళి బైబిల్ చదవండి. బైబిల్ చదువు ఉంటే మరి ఇంకెందుకు ఆలస్యం, let's start today's video. First question, వీరిలో దాదాపు డెబ్బై ఐదు అడుగులు ఎత్తుగలవారు ఎవరు? ఏ అమాలేకీయులు, బి కనానీయులు, సి మోయాబీయులు, డి ఇశ్రాయేలీయులు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is B కనానీయులు. సెకండ్ క్వశ్చన్, ఇశ్రాయేలీయులు ఏలియా కాలంలో ఎవరిని ఆరాధించారు? ఏ యెహోవాను, బి మోషేను, సి బయలును, డి యెజబెలును.
Ten, nine, seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is C బయలును. Third question, యెరోబాము తండ్రి పేరు ఏమిటి? ఏ మొర్దెకై, బి సొలొమోను, సి ఏలి, డి నేబాతు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is D Nebat. Fourth question, అహష్వేరోషును చంపాలనుకుంది ఎవరు? ఏ హేగే, బి వస్తి, సి తెరేషు, డి హామాను. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Ten, eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is C తెరేషు. Fifth question, నాహోరు భార్య పేరు ఏమిటి? ఏ మిల్కా, బి దెలీలా, సి నయమా, డి రాహేలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is A Milcah. Sixth question, పేతురు ఎవరి చెవిని నరికాడు? ఏ కొర్నేలి, బి బర్తిమయి, సి హేగే, డి మల్కు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Nine, eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is D Malku. Seventh question, వీరిలో నపుంసకుడు ఎవరు? ఏ మొర్దెకై, బి హేగే, సి తెరేషు, డి హామాను. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Ten, nine, Eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is B Hegai. Eighth question, Euphrates నదికి మరో పేరు ఏమిటి? ఏ షెకెము, బి పీషోను, సి గీహోను, డి ఫరాతు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is D ఫరాతు. Ninth question, ఎస్తేరుకి మరో పేరు ఏమిటి? ఏ హన్నా, బి హదస్సా, సి రూతు, డి తబిత. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Nine, eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is B Hadassah. Tenth question, వేశ్యను పెళ్లి చేసుకున్నది ఎవరు? ఏ హిజ్కియా, బి మలాకి, సి హోషయ, డి యెహెజ్కేలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
Six, five, four, three, two, one.
Time up. Correct answer is C Hosea. Eleventh question, బైబిల్లో కేవలం ఏడు రోజులు పరిపాలించిన రాజు ఎవరు? ఏ యెరోబాము, బి రెహబాము, సి జిమ్రీ, డి ఓగు.
Nine, Seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is C Zimri. Twelfth question, మందసమును ముట్టుకొని చనిపోయినది ఎవరు? ఏ ఉజ్జా, బి ఊరియా, సి ఒమ్రీ, డి ఓగు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is A Uzzah. Thirteenth question, పేతురు స్వరాన్ని గుర్తించిన చిన్నది ఎవరు? ఏ దీనా, బి దెలీలా, సి రోదే, డి రాహేలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is C Rhoda. Fourteenth question, బైబిల్లో దేవుని దూత చేత చంపబడిన రాజు ఎవరు? ఏ ఆకాను, బి ఫరో, సి అహబు, డి హేరోదు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is D Herod. Fifteenth question, వీరిలో ప్రవక్త్రి ఎవరు? ఏ శారా, బి హన్నా, సి దీనా, డి అన్న. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Ten,
ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
Eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is D Anna.
సిక్స్టీన్త్ క్వశ్చన్, యేసుక్రీస్తు వంశావళిలో వేశ్య ఎవరు? ఏ రాహాబు, బి రూతు, సి మరియా, డి రాహేలు. ఆన్సర్ తెలిస్తే comment బాక్స్లో రాయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is A Rahab. Seventeenth question, దేవుడు స్నేహితుడు అని ఎవరిని పిలిచాడు? ఏ లోతు, బి మోసే, సి అబ్రహాము, డి దావీదు.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే comment బాక్స్లో రాయండి. Time up. Correct answer is C Abraham. Eighteenth question, మరణం పొందక పాతాళానికి వెళ్ళిన వ్యక్తి ఎవరు? ఏ దావీదు, బి హనోకు, సి దాతాను, డి ఏలియా.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే comment బాక్స్లో రాయండి. Time up. Correct answer is C దాతాను. Nineteenth question, ఆకోరు అను పదానికి అర్థం ఏమిటి? ఏ మరచుట, బి పాపం, సి శ్రమ, డి విశ్వాసం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is C శ్రమ. ట్వంటీయత్ క్వశ్చన్, క్రొత్త నిబంధనలో అన్యుడైన క్రైస్తవుడు ఎవరు? ఏ లేవి, బి కొర్నేలి, సి స్టెఫను, డి పౌలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
ఈ వీడియోకు like చేయండి. Time up. Correct answer is B కొర్నేలి. Final question, వీరిలో వైద్యుడు ఎవరు? ఏ మత్తయి, బి లూకా, సి యోహాను, డి గమలీయేలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. కరెక్ట్ ఆన్సర్ అయితే ఆన్సర్ పిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.